మంచిర్యాల మాజీ శాసనసభ్యుడు నడిపెల్లి దివాకర్ రావు గారు, ఆయన కొడుకటువంటి విజిత్రావు గారు మీడియా సమావేశంలో ఊగుతూ ఇంకా ఓడిపోయిన ఆ ప్రెస్టేషన్ నుంచి బయటపడకుండా ఇష్టారీతిన మా పెద్దలు గౌరవనీయులు మా శాసనసభ్యులు ప్రేమసాగర్ రావు గారిని నోటికి వచ్చినట్టుగా విమర్శించడం జరిగింది. మేము ఒక్కటే ప్రశ్న అడుగుతున్నాం, దివాకర్ రావు గారు, మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు అవినీతి పరులు, కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కొరడ చూపిస్తూ బీద ప్రజల సంక్షేమం కోసం, ఈ మంచిర్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడుతుంటే నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. మేము అడిగేదానికి నువ్వు ఒక సూటిగా సమాధానం చెప్పు. ప్రభుత్వ భూమి కబ్జా చేసిన వాళ్ళు నువ్వు సమర్థిస్తున్నావా? ఈరోజు నస్పూర్ మున్సిపాలిటీలో సర్వే నెంబర్ 42లో నిర్మించినటువంటి వాళ్ళందరూ కూడా నీ ప్రోద్బలంతో, నీ అండదండలతోటే ఈరోజు అక్కడ నిర్మించుకున్నారు. దానికి ఎందుకంటే నువ్వు వాళ్ళందరినీ సమర్థిస్తున్నావు కాబట్టి ఈరోజు నీ అనుచరుడైనటువంటి ఢీకొండ అన్నయ్య 2021లోనే అప్పుడున్నటువంటి తహసీల్దార్ గారు మంచిర్యాల నస్పూర్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి లెటర్ రాయడం జరిగింది. సర్వే నెంబర్ 40లో పర్మిషన్ తీసుకొని సర్వే నెంబర్ 42లో ఈయన కన్స్ట్రక్షన్ చేస్తాడు, ఇది డిస్పెటల్ చేయాలని చెప్పి అప్పుడే వాళ్ళు ఇవ్వడం జరిగింది. దానిని నీ అధికార బలం, నీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ నీవు అప్పుడు ఆపి ఆయన నువ్వు ఎంకరేజ్ చేయడం వల్ల నీ ప్రోద్బలంతో 5 అంతస్తుల బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఇది కరెక్ట్ కాదు, ఇది కట్టుకోవద్దని నువ్వు చెప్తే ఈరోజు ఆయనకు ఆ నష్టం జరిగేది కాదు. అధికారులు తన పని తను చేసుకుంటూ పోతుంటారు. ప్రభుత్వ అధికారులకు ఎప్పుడు కూడా పెద్దలు ప్రేమసాగర్ రావు గారు అడ్డం తగలరు. నీవు అడ్డం తగిలినావు కాబట్టి ఈరోజు ఆ పరిస్థితి ఏర్పడ్డది. అధికారులు అనేది వాళ్ళ పనిని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకొని ఇవ్వాలి, అది మాత్రం నువ్వు ఒకటి గుర్తుంచుకో. రెండో విషయం, నువ్వు ప్రతిసారి మాట్లాడుతూ సర్వే నెంబర్ 324 57 ఎకరాలు తీయమని చెప్తున్నావు. తప్పకుండా సర్వే నెంబర్ 324 57 ఎకరాలు తప్పకుండా తీస్తాం. నువ్వు తొందరపడకు, మేమేం మర్చిపోలేదు, తప్పకుండా మాది మతుకుంది, ఆ చిట్టా కూడా తీస్తాం, త్వరలో తీస్తాం. దాని వెనక ఎవడెవడున్నాడో దాని కథ ఏంది అన్నీ కూడా బయట పెట్టి జైలుకు పంపించే రోజులు కూడా వస్తాయని చెప్పి ఈ సందర్భంగా దివాకర్ రావు తెలియజేస్తున్నాం. నువ్వు అప్పుడు ఆ సర్వే నెంబర్ 324లో నీ పేరు ఎట్లా వచ్చిందో నువ్వు ఇంతవరకు కూడా బహిర్గతం చేయలే. ఆ రికార్డులో ఎక్కించిన అధికారులు ఎవడో నువ్వు బహిర్గతం చేయలే. ఇప్పుడు మళ్ళీ మాకు గుర్తు చేస్తున్నాం, మేమేం మర్చిపోలేదు, తప్పకుండా అది కూడా తీస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఎల్లంపల్లి నువ్వు సాధించిన గొప్ప చెప్పుకుంటావు. ఎల్లంపల్లిలో ఎంత అవినీతి జరిగింది, ఎల్లంపల్లి నువ్వు ఎంత దోచుకున్నావు, ఎన్ని వందల కోట్లు దోచుకున్నావు అని ఈ రాష్ట్ర చరిత్ర రాష్ట్ర ప్రజలకు మొత్తం తెలుసు. ఈరోజు లబ్ధిదారులు కాకుండా చాలామంది దానిలో పందికొక్కుల్లా పడి దోచుకున్నారు. అసలు అక్కడ ప్లాట్లు పోని వాళ్ళు, భూములు పోని వాళ్ళు కూడా నువ్వు అలా చేర్పించినావు. ఈరోజు వందల కోట్ల అవినీతి జరిగింది. దాని ద్వారానే నీ పేరు నడిపెల్లి కాకుండా ఎల్లంపల్లి అని ఈరోజు ఇప్పటి వరకు కూడా నీ ఇంటి పేరు ఎల్లంపల్లి అని రాష్ట్ర స్థాయిలో తెలిసిపోయింది. అదొకటి నువ్వు గుర్తుంచుకోవాలని చెప్తున్నాం. అదేవిధంగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంతమంది రాయలసీమ నుండి తీసుకొచ్చి ఇక్కడ మా పెద్దలు ప్రేమ్ సార్ వారి మీద హత్య చేయడానికి కుట్ర జరిగింది. ఇది ముమ్మాటికి నిజం. ఎందుకంటే నీకు రాయలసీమ నుంచో కడప నుంచో తీసుకొచ్చిన పని లేదు. నీకు పని చేయడానికి ఇక్కడ కార్యకర్తలు ఉన్నారు, సోషల్ మీడియా వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా నువ్వు ఇక్కడ తీసుకొచ్చి నువ్వు ఏం చేయడానికి బయట చేసినావో త్వరలో అవన్నీ బయట పెడతాం, ఎంక్వైరీ జరుగుతుంది. నువ్వు ఎందుకు ఇప్పుడే భుజాలు తడుపుకుంటావు? ఇప్పటికైనా నువ్వు బహిర్గతం చేయి, తప్పు ఒప్పుకో, నేను తీసుకొచ్చిన చెప్పి. ఒప్పుకోకపోతే చట్టం తన పని చేసుకుంటూ పోతుంది, తప్పకుండా వాళ్ళకి శిక్ష పడుతుంది. వాళ్ళు బయటకు వచ్చినప్పుడు నీ పేరు చెప్తారని తప్పకుండా మేము ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా నీ కొడుకు ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలో యువత మొత్తం చెడిపోవడానికి కారణం, తప్పుదారి పడ్డానికి కారణం ఈరోజు గంజాయికి అలవాటు చేసింది నీ కొడుకు విజిత్రావు. గంజాయికి సూత్రధారి, గంజాయికి ఇక్కడ పితామహుడు అని చెప్పాలి మంచిర్యాల నియోజకవర్గానికి. ఈరోజు చదువుకున్న యువకుల్ని, పని పాట చేసుకున్న యువకులను సోషల్ మీడియా అని చెప్పి గంజాయికి అలవాటు చేసి తాగిపిచ్చి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ జీవితాలను మొత్తం సర్వనాశనం చేసినావు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్తారు మా ఎమ్మెల్యే గారికి, సార్ మీరు ఎమ్మెల్యే గారు మీరు కొద్దిగా మా యువతను తప్పుదారులు అవుతారు, మంచిదారుల ప్రయత్నం చేయండి, ఈ గంజాయి మాన్పియండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ముమ్మాటికి ఇది తప్పకుండా నీ వెనుక నీ హస్తం ఉన్నది. త్వరలోనే మొత్తం ఆధారాలు సహా మా ఎమ్మెల్యే గారు బయట పెడతారు. చట్టం కూడా ఇక్కడ పోలీసులు కూడా మంచి పకడ్బందీగా పనిచేస్తారు. పూర్తి ఆధారాలతోటి మేము అప్పుడు మాట్లాడదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పకుండా నీ పద్ధతి మార్చుకో. నీవు మాట్లాడుతావు, నువ్వు ఎమ్మెల్యే గారు ప్రేమ్ సార్ రావు గురించి మాట్లాడే స్థాయా విజిత్? నీకు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని దాదాపు 15 ఏళ్ళ నుంచి నువ్వు పిచ్చోన్లేక తిరుగుతున్నావు. మీ అయ్యని అద్దంటున్నావు, మీ నాన్నను ఊకోమంటున్నావు, పప్పా పప్పా నువ్వు ఊకో అంటే ఆయన ఇంటలేడు. మీ ఇద్దరికే పోటీ, వేరేటోనికి ఎవరికి పోటీ కాదు. పప్పా పప్పా నువ్వు పోటీ చేయకనంటే నీ అధిష్టానం నీకు కనీసం కౌన్సిలర్ టికెట్ ఇచ్చడానికి కూడా సిద్ధంగా లేదు, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తుందా? ఇంకా నువ్వు ఇక్కడ గుర్తుంచుకో, ఇంకా 15 ఏళ్ళు తల కింద కాళ్ళు పైకి చేసి తపస్సు చేసినా కూడా నువ్వు కావు. తర్వాత కూడా చెప్తున్నాం, మంచిర్యాల చరిత్రలో విజిత్ అనే అతను ఎమ్మెల్యే ఎప్పటికి కాడని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తాను, రాసి పెట్టుకోని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే నీ బుద్ధి మంచిది కాదు, నీ క్యారెక్టర్ మంచిది కాదు, యువతను చెడగొడతావు, అక్రమంగా దోసుకోవడం నీకు అలవాటు. కమిషన్లు నీకు నేర్పింది మీ నాన్న, కమిషన్ ఎట్లా తీసుకోవాలో మీ నాన్న నీకు నేర్పింది కాబట్టి నువ్వు నీ జన్మలో కూడా ఎమ్మెల్యే కావని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది. అదేవిధంగా కొందరు నువ్వు చెప్తున్నావు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల టైంలో మీ కౌన్సిలర్లు బీజేపీకి చెప్పారని చెప్తున్నావు. సరే, మాకు ఈ మంచిర్యాలలో ఒక 2000 3000 ఓట్లు తగ్గినాయి. నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో నువ్వు మీ నాన్న 4 సార్లు ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్న అభ్యర్థి, మీరు మూడో స్థానంకి ఎందుకు పోయినండి? ఒక్కసారి నువ్వు ఆలోచించుకున్న సిగ్గుందా? నీ కౌన్సిలర్లు కాదు, నీ చుట్టూ ఉన్నోళ్ళు, నిన్న నీ పక్కన కూర్చున్న వాళ్ళు కూడా బీజేపీ కొట్టేసిండ్రు. నువ్వు ఫస్ట్ నీకు సిగ్గు మానం ఉంటే నీ పక్కన లేచి నువ్వు ఏ దేనితో కొట్టిగా అప్పుడు బుద్ధి వస్తుంది నీ కార్యకర్తలకు నీకు.
కొద్దిగానైనా మాట్లాడాలి. కార్యకర్తల కోసం ఎక్కడికంటే అక్కడికి వెళ్ళేటోళ్ళు మా ప్రేమ్ సాగర్ రావు గారు దేనికైనా తెగిస్తాడు. ఈరోజు చిన్న కార్యకర్తలను కౌన్సిలర్లుగా, చైర్మన్లుగా, మార్కెటింగ్ కమిటీ చైర్మన్లుగా, ఎమ్మెల్యేగా చేసిన కథ మా ప్రేమ్ సాగర్ రావుది. నువ్వు కార్యకర్తలను తొక్కిపోయడంలో నువ్వు మీ నాన్న ముందుంటావు, ముసి ముసి నవ్వుకుంటా తొక్కేస్తావు. ఇంకొకటి గుర్తుంచుకోవాలి, ఎప్పటికీ చెప్తున్నాం, కాపురా గురించి మాట్లాడతారు, ప్రతిసారి కాపురా గురించి మాట్లాడతాడు. ఎమ్మెల్యే ఎలక్షన్ రాగానే కాపురా వాళ్ళు వస్తారు, కిరాయి ఇచ్చి పట్టుకొస్తారు, ఒకడిద్దరు వాడిని వీని పోగేసి ధర్నా చేయడానికి ఇద్దరిని పట్టుకుని వస్తావు, అక్కడికంటే ఎక్కడికంటే అక్కడికి పంపిస్తావు. ఈ కాపురా అనేది కోర్టులో ఉన్నది. ఈ కాపురా భూమి కేసు జరుగుతున్నప్పుడు 10 సంవత్సరాలు మీ బీఆర్ఎస్ ముఖ్యమంత్రి ఉన్నాడు, మీ నాన్న ఎమ్మెల్యే ఉన్నాడు. అప్పుడు ఏ గుడ్డి గుర్రం పనులు తోమినావు విజితు, మీ నాన్న ఏం గడ్డి వీకిండో? అరే ప్రతిసారి ఇప్పుడు మంత్రి పదవి వస్తుందని తెలిసి మళ్ళీ కాపురాజులు తిత్తావు, ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తే కాపురాజులు తిత్తావు. నీకు ప్రతిసారి ఎవరైనా 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే కానీ ఆయన కొడుకు కానీ ఆయన అనుచరులు ఎవడన్నా ఉంటే ఈ మంచిర్యాల నియోజకవర్గానికి మేము ఏం చేసినాం, ఏమి అభివృద్ధి చేసినాం, అభివృద్ధిని చూపించి ఓట్లు అడగాలి. అంతేగాని ఎమ్మెల్యేగా ప్రేమ్ సాగర్ రావు గురించి వ్యక్తిగతంగా మాట్లాడడం, ప్రేమ్ సాగర్ రావు గురించి మాట్లాడడం అట్లాడితే ఓట్లు ఎత్తారా నీకు? అందుకే నేను తీసుకుపోయి తొక్కితే ఎక్కువ పడ్డావు, 3వ స్థానంలో పడ్డావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని చెంపలేసుకొని ఈ మంచిర్యాల నియోజకవర్గానికి మాకు తెలివి తక్కువ ఏం పని చేయలేదని చెప్పి నువ్వు మాట్లాడని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక దండపల్లి మండలంలో ఒక రైతు తనకు కూలి డబ్బులు పండలే అని చెప్పి నేను అడిగితే నీ పక్కన ఉన్న అనుచరులతో దాడి చేపించిన ఘనత నీది. ఆ రోజు ఐబీలో బీజేపీలో నువ్వు ఒక రౌడీ షీటర్ లెక్క, ఒక రౌడీ లెక్క తొడగొట్టి బీజేపీలో నువ్వు కొట్టుకున్నావు. బీజేపీలో సంస్కృతి అదే, మీ సంస్కృతి ఇదా? మాట్లాడేటప్పుడు ఒక్కసారైనా ఆలోచించాలి. ఈ సందర్భంగా నేను విజిత్ను, దివాకర్రావును కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమమే ధ్యేయంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. నేను పుట్టి పెరిగిన ప్రాంతం, నేను ఉన్నా లేకున్నా 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు ఈ ప్రాంత ప్రజలు నా పేరు తలుచుకోవాలన్న ఉద్దేశం కొద్దీ రాజకీయాలకు వచ్చింది కాబట్టి ఈరోజు రైతులను, కార్మికులను సంక్షేమం కోసం తను పనిచేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నెక్స్ట్ డేనే ఈ రాష్ట్ర చరిత్రలో ఎక్కడ లేని విధంగా, ఈ రాష్ట్ర చరిత్రలో ఎక్కడ లేని విధంగా రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి రైతుల దగ్గర దళారులు, రైస్ మిల్లర్లు తాలు తరుగు తప్ప పేరుతో దోచుకుంటారు, ఒక్కొక్క క్వింటాలకు 10 కిలోలు 8 కిలోలు దోచుకుంటారని చెప్పి వెంటనే డిప్యూటీ కలెక్టర్తో మాట్లాడి, కలెక్టర్తో మాట్లాడి, సంబంధిత అధికారులతో మాట్లాడి, ఇది నేను సహించను, రైతుల దగ్గర దోచుకోవడం ఇది పద్ధతి కాదు, మీ పద్ధతి మార్చుకోండి అని చెప్పి అధికారులను పంపి ఆ రోజు తాలు తప్ప తరుగు లేకుండా చేసిన ఘనత ఈ రాష్ట్ర చరిత్రలోనే పెద్దలు ప్రేమ్ సాగర్ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నీ హయాంలో నేను ఒకటి చెప్పదలుచుకున్నాం, నీ హయాంలో రైతులు కల్లాల మీద పోసి 3-4 నెలలైనా కూడా వడ్లు అమ్ముకోలేని పరిస్థితి, రైస్ మిల్లర్లు కొనలేని పరిస్థితి, లారీలు లేని పరిస్థితి. అప్పుడు మేము తిరిగినాం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు హాజీపూర్ మండలం మొత్తం తడిసి ముద్దయినాయి. ఈరోజు నెల లోపలనే రైతులు రైతు పంటలు అమ్ముకోవడం జరుగుతుంది, నెల లోపలనే డబ్బులు రావడం జరుగుతుంది. ఈ విధంగా రైతుల సంక్షేమం కోసం కూడా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఎంసీహెచ్ హాస్పిటల్ ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాలి, ప్రభుత్వంలో ఉన్నావు. ఎంసీహెచ్ హాస్పిటల్ కట్టేటప్పుడు నేను ఎమ్మెల్యే లేను అంటున్నావు. ఎంసీహెచ్ హాస్పిటల్ కట్టేటప్పుడు మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి అక్కడ కట్టద్దు, అది ముప్పు ప్రాంతం, అక్కడ కట్టడం వల్ల నీళ్ళొచ్చి మునిగిపోతాయి, అక్కడ కలెక్టర్ భవనాన్ని కట్టడానికి అనుమతి ఇవ్వలేదు, మీరు కట్టదలుచుకుంటే గవర్నమెంట్ ఐటీఐ ప్రాంతం ఉంది, ఐబీ ప్రాంతం ఉంది, లేదంటే నస్పూర్లో ఉంది, ఈ ప్రాంతాలలో ఎంసీహెచ్ఏ కాదు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కట్టుకోవచ్చు అని చెప్పి ఆ రోజు తెలపడం జరిగింది. దానిని నువ్వు వినకుండా కేవలం అంతరగామలో నీ భూములు ఉన్నాయని చెప్పే ఉద్దేశం కొద్దీ, ఆ ప్రాంతం డెవలప్ అయితే నీ భూములకు ధరలు అనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఎంసీహెచ్ హాస్పిటల్ 20 కోట్ల రూపాయలు నీళ్ల పాలు చేసినావు. ఆ రోజు వరదలు వచ్చిన తర్వాత పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు రాత్రి 12 గంటలకు అధికారులు మమ్మల్ని వెంటనే ఫోన్ చేస్తే మేము వెళ్ళడం జరిగింది. ఆ రోజు చాలామంది ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఆపరేషన్, అప్పుడే ఆపరేషన్ పేషెంట్లు పాపం బ్లీడింగ్ అవుతుంది, చిన్న చిన్న పిల్లలు రోధిస్తారు, ఏడుస్తారు. వాళ్ళందరినీ మేము తీసుకుని గవర్నమెంట్ హాస్పిటల్లో షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరి ఉసురు, వాళ్ళందరి బాధ గోస నీకు తాకుతుంది, నీ కొడుకు తాకుతుంది ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మేము ఇంకోటి చెప్తున్నాం, దివాకర్ రావు ఊగిపోతే మాట్లాడతాడు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఐబీలో కట్టు, ఐటీఐలో కట్టు, నస్పూర్లో కట్టు. ఏమయ్యా దివాకర్ రావు, 20 ఏళ్ళు ఎమ్మెల్యే, లక్కీ ఎమ్మెల్యే నువ్వు, ప్రజలు ఏదో నిన్ను అభిమానం కొద్ది గెలిపియలే, నీకేదో అదృష్టం కలిసి వచ్చి ఇక పాపం అరవింద్ రెడ్డి కాబట్టి నువ్వు గెలిచినావు. కానీ ఎవరన్నా ఎంసీహెచ్ 10 కిలోమీటర్, ఎవరైనా 10 కిలోమీటర్ల రేడియస్లా సూపర్ స్పెషాలిటీ 3 కడతారానే? కొద్దిగానైనా ఆలోచించాలి. ఈరోజు ప్రభుత్వ భూములను కబ్జా చేయడం నువ్వు ప్రోత్సహించడం వల్ల మంచిర్యాల చుట్టుపక్కల ప్రాంతంలో కానీ నస్పూర్లో కానీ ప్రభుత్వ భూమి లేకపోవడం వల్ల ఈరోజు గుడిపేటకు మెడికల్ కాలేజీ అక్కడ కట్టడం జరుగుతుంది. అదే నువ్వు ప్రభుత్వ భూములు కాపాడితే ఈరోజు నస్పూర్లో కట్టుకోవాల్సిన అవసరం ఉంటుండే. నీ టీఆర్ఎస్ భవనానికి నువ్వు అక్కడ ప్లేస్ ఇచ్చుకున్నావు, మెడికల్ కాలేజీకి లేదు, నువ్వు ఎంసీహెచ్ హాస్పిటల్కి లే. ఒక్కసారి పార్టీ మీద ఎంత ప్రేమ ఉంది, పేద ప్రజల మీద ఎంత ప్రేమ ఉందో నువ్వు ఒకసారి ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.